ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలంటే మనకు భగవద్గీత కాంటూర్స్, ఇవి నా జేబులో ఉంది ఒక పుస్తకం, ఇది తెలంగాణ కాంటూర్ యొక్క పుస్తకం. ఏ మండలం యొక్క కాంటూర్ ఏంది, ఇది మీ డిపార్ట్మెంట్ ప్రింట్ చేసిన హైదరాబాద్లో. ఇది ప్రతి ఒక్క ఇంజనీర్ జేబులో చౌబీస్ గంట ఉండాలి. మనం ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ మాట్లాడినా, ఏం చేసినా ఇది మాత్రం జేబులో ఉండాలి. నేను వచ్చినప్పుడు నేను కూడా మిమ్మల్ని ఇన్స్పెక్ట్ చేస్తాను. ఇంజనీర్ గారు ఏమని అడుగుతాను, మీరు నా కాంటూర్ బుక్ ఇవ్వాలి దయచేసి. అఫ్కోర్స్ నా జేబులో కూడా ఉంటుంది, కానీ మరి అంత దీక్ష అంత దీక్షతోని అంత మొండి పట్టుతో చేస్తే తప్ప ఇది సాధ్యం కాదు. ఇనీషియల్గా భయం అనిపిస్తుంది. నేను ఈ స్కీమ్ మొదలుపెట్టినా కూడా నన్ను చాలామంది అవమానపరిచారు. ఈయన గుట్ట గంటికి కట్టింది అవుతుందా పోతుందా అన్నారు. నేనన్నా మంచి మాట, దేవుడు ఉన్నాడు, నాకు సిన్సియారిటీ ఉంది, చూద్దాం అనుకున్నాం. అవి నరసింహరావు గారు హెడ్ ఆఫీస్లో ఉండ్రి. ఎప్పటికప్పుడు చాలా కష్టపడి పనిచేస్తే దీన్ని సుసాధ్యం చేసినాం. ఇక్కడ ప్రజలు ఇక్కడ హ్యాపీగా ఉన్నారు, ఇప్పుడు ఇబ్బంది లేకుండా ఉన్నారు. మనం చాలా కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాం, మీ అందరికీ తెలుసు. తెలంగాణ రావడం కూడా చాలా అవమానాలు పడ్డాం, చాలా ఎక్కిరించారు. ఇది అవుతుందా సస్తదా, ఇది కేసీఆర్ గారు బక్కగా చీపురు ఉన్నాడు, ఊ తెగిరిపోతాడు అని మాట్లాడినారు. But Telangana has become a reality today. Tomorrow the scheme also must become a reality. మనం తెలంగాణ బిడ్డలం, తెగువ ఉన్న వాళ్ళం, పౌరుషం ఉన్న వాళ్ళం, పట్టుదల గల బిడ్డలం. అనుకుంటే అర్జునులం మనం. సవ్యసాచిలాగా పనిచేస్తాం, కుడి చేతితో పనిచేస్తాం, ఎడమ చేతితో పనిచేస్తాం. Definitely we can do it. Can we do it? Can we do it? We will do it. Beg, borrow, steal, we will do it. We will work day and night. కష్టపడదాం, పనిచేద్దాం. దేశానికే కంట్రీకే ఒక మోడల్ స్టేట్.